Hi, అందరికీ నమస్కారం. హైదరాబాదులో bjym కార్యకర్తలు ప్రకాష్ రాజ్ మీద ఫిలిం ఛాంబర్కి, మా అసోసియేషన్కి కంప్లైంట్ చేశారు. హిందూ మనోభావాలు కించపరిచేలా వ్యాఖ్యానం చేస్తున్నారు. అలాగే ఈ సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం గళం విప్పిన pawan kalyan మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. కాబట్టి ఆయన్ని తెలుగు సినిమా రంగం నుంచి బహిష్కరించాలి అన్న డిమాండ్ తోటి వారు ఇవాళ ఆ కార్యాలయాలు నిరసన వ్యక్తం చేసి ఫిర్యాదు కూడా చేశారు. ప్రస్తుతం ఈ అంశం మీద మాట్లాడడానికి మనతో పాటుగా బీజేపీ నాయకులు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్ వాసు గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వాసు గారు నమస్కారం అండి.
నమస్తే.
వాసు గారు, బీజేపీ ఎందుకు ఈ విషయంలో వాస్తవానికి జనసేన పార్టీ తీసుకున్నంత అగ్రెసివ్గా కూడా బీజేపీ తీసుకోలేదు ఈ అంశాన్ని? నిశితంగా పరిశీలిస్తున్నారా, లేకపోతే ఎలాగో pawan kalyan మాట్లాడుతున్నారుగా, ఒకళ్ళు మాట్లాడితే చాలులే అని చెప్పి నిమ్ముకుండిపోయారా?
ఇది బీజేపీలో లేకపోతే ఒక pawan kalyan గారికి సంబంధించిన విషయం కాదండి. ఇది పూర్తిగా ఒక హిందూ సమాజం అంతా కూడా స్పందించాల్సిన అవసరం ఉంది దీని మీద. ముఖ్యంగా మేము చూసేది pawan kalyan గారిని ఒక జనసేన వ్యక్తిగా కాకుండా ఒక మోడీ గారి భక్తుడిగా మాలో మేము 100% బీజేపీతో మాతో కలిసిన వ్యక్తిగా చూస్తున్నాం. ఆయన మాట్లాడినప్పుడు దానికి మేము 100% మేము మద్దతు పలికినట్టే. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా బీజేపీ నుంచి వచ్చినట్టుగానే మేము భావిస్తున్నాం.
ఓకే. ప్రకాష్ రాజ్ గారు దీన్ని అంటే pawan kalyan గారిని ప్రశ్నించడం, మీ ఫ్రెండ్స్ కోసం చేసింది చాలిక, ఆపండి మీ నాటకాలు అన్నట్టుగా ఆయన ట్వీట్లు చేస్తున్నారు, వరుస ట్వీట్లు చేస్తున్నారు. pawan kalyan గారు ఒక ట్వీట్ చేస్తే దానికి ఆయన దీన్ని నేషనలైజ్ ఎందుకు చేస్తున్నావు pawan kalyan, మీ ప్రభుత్వమే ఉంది కదా, చర్య తీసుకోవచ్చు కదా అన్న మాట దగ్గర నుంచి చూస్తే వరుసగా ట్వీట్లు చేస్తున్నారు. ఆ ట్వీట్లు ఏంటో జనమంతా చూశారు, మీరు కూడా చూస్తున్నారు. ఇవాళ తాజాగా 2 ట్వీట్లు చేశారు. సమస్య పోయింది వివాదం. ఆ ట్వీట్ తర్వాత pawan kalyan గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన ఏదో నేను 30వ తారీఖు వస్తాను, ఏదో పీకుతాను, కట్టలు కడతానని అన్నాడు ఆయన ప్రకాష్ రాజ్ గారు. సరే, ఆయన ఏం చేస్తారో చూద్దాం 30వ తారీఖు అనుకున్నాం. కానీ ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇవాళ ఉదయం నుంచి కూడా మరో 2 ట్వీట్లు చేశారు. కార్తీతో క్షమాపణ చెప్పించుకోవడం అదేం సంతృప్తి నీకు, అదేం ఆనందం అంటూ ఒక మాట. రెండవది అవతారాల గురించి మాట్లాడారు. మీరు గెలవక ముందు ఒక అవతారం, గెలిచాక మరో అవతారం అని చెప్పేసి మాట్లాడారు. బీజేపీకి మీరు చేసిన సహాయాలు చాలి కాపండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎట్లా చూస్తున్నారు ప్రకాష్ రాజ్ వ్యవహార శైలిని?
అంటే ఇప్పుడు ఈయన ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. అంటే ఇప్పుడు ఈయన అంతకుముందు కేసీఆర్ గారితో లేకపోతే కాంగ్రెస్ పార్టీతో ఈ సంబంధాలు ఉన్నాయి. ఆయన మతపరంగా కానీ మరి ఇంటర్నల్గా కూడా ప్రకాష్ రాజ్ గారు. అంటే మీరు వారిని సంతృప్తిపరచడానికి మీరు మాట్లాడుతున్నారా, మీరు ట్వీట్ చేస్తున్నారా? అంటే మీ ట్వీట్స్ చేసే వాటిలో వాళ్ళు వెనక ఉండి చేస్తున్నారా? ఈయన కావాలని తీసుకున్న కార్యక్రమం కాదు ఇది.
అవును.
మన హిందూ సమాజం సనాతన ధర్మం అనేది ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న ధర్మం. ఆ ధర్మానికి విఘాతం కలిగినప్పుడు ఇటువంటి మహానుభావులు బయటకు వచ్చి మాట్లాడతారు. మాట్లాడినప్పుడు నీకేం ప్రాబ్లం జరిగింది? అసలు నువ్వు ఎవడో, అసలు నీకేం అధికారం ఉంది? నువ్వు ఎక్కడో ఉన్నా అని చెప్తున్నావు, వచ్చినా మాట్లాడతానంటున్నావు. అసలు నీకేం అధికారం ఉంది? నువ్వు ఎవడో అంటున్నావు, నువ్వు ఎవడు రావు అని అడుగుతున్నాం మేము. మా ధర్మం గురించి మాట్లాడడానికి నువ్వెవడు? మా బాధ మాకు జరిగింది.
మత ఘర్షణలు రేకెత్తించేలా మాట్లాడుతున్నారు అంటున్నారు ఆయన pawan kalyan.
లడ్డు
మత ఘర్షణలకి తావిస్తున్నారు మీరు, రెచ్చగొడుతున్నారు మీరని pawan kalyan గారిని అంటున్నారు ఆయన.
మతోన్మాదులు మతం మీద దాడి జరిగినప్పుడు ఇటువంటి మహానుభావులు ప్రకాష్ రాజ్ అంటే ఒక విఘ్నత లేని వ్యక్తి మాట్లాడిన దాన్ని మేము దాన్ని పరిగణలోకి తీసుకోం. 100% మాట్లాడతాం. మా ధర్మం మీద, మా సనాతన ధర్మం మీద, మా వెంకటేశ్వర స్వామి మీద, మా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తులు మరి ప్రతిరోజు కూడా చూస్తున్నాం, లక్షల మంది ఆయన దర్శనం చేసుకుంటారు. ఆయన యొక్క ప్రసాదాన్ని, ఆ ప్రసాదం చూస్తేనే వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా భావించే ఆ ప్రసాదంలో మరి ఇటువంటి జరిగినప్పుడు మాట్లాడకుండా ఎలా ఉంటారు? అంటే ఎవరు ఏం మాట్లాడొద్దా? అసలు నువ్వు ఎవడో మాట్లాడడానికి? నువ్వు రా, నువ్వు ఏదో వస్తా అంటున్నావు కదా, నువ్వు రా, ముందు ఫస్ట్ రా. నువ్వు వచ్చిన తర్వాత నువ్వు ఎట్లా తిరుగుతావు మేము చూస్తాం.
30 తారీఖు వస్తాడట, అందరిని తాట తీస్తాడట అని ఏదో చెప్తాడు.
అదే ఆ తాట తీస్తాడా లేకపోతే మేము తీస్తామా? అసలు నువ్వు అసలు ఇతన్ని 100% మా అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయాలి. ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగినాయి ఇతనికి. లాస్ట్ టైం కూడా ఈయన్ని సస్పెండ్ చేశారు. మళ్ళీ రెండోసారి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి మత ఘర్షణలు రేకెత్తే వ్యక్తి అతను. ఎవరు మాట్లాడి నువ్వెవడు మాట్లాడడానికి? ప్రతిసారి కూడా నేనున్నాను చెప్తాడు. అంతకుముందు కూడా చిరంజీవి గారు అనవసరంగా ఇతన్ని తీసుకొచ్చేసి సపోర్ట్ చేశారు, చేశారు.
సపోర్ట్ చేశారు మాలో. అవును, మా ఎన్నికలప్పుడు
అతను చిరంజీవి గారు సపోర్ట్ చేయకపోతే అసలు కనీసం ఈయన పట్టించుకునే నాదుడే లేడు.
కనీసం నామినేషన్ కూడా వేసే శక్తి ఉండేది కాదు ఇతనికి.
శక్తి లేదు, కనీసం ఆ జ్ఞానం లేదు, కృతజ్ఞత భావం లేని వ్యక్తి ఒక దుర్మార్గుడు. ఒక హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తే మన మనసులో పెట్టుకుని వారికి మనం పూజిస్తాం. అటువంటి వ్యక్తి మొత్తం అందరూ కూడా వ్యతిరేకించినా సరే చిరంజీవి గారి ఫ్యామిలీ నీ ఎమ్మటుండి అరే ఆయన ఒక మంచి నటుడు అని చెప్పేసి నువ్వు ఇక్కడ భాష వ్యక్తి కాకపోయినా సరే బయటవాడు అని చెప్పేసి అందరూ వ్యతిరేకిస్తున్నా సరే నీకు చేస్తే నీకు బుద్ధి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
మేము అడగద్దా, ఇది కమ్యూనల్ వైలెన్స్కి మీరు దారి తీస్తారు, మీరు నేషనల్ లెవెల్లో దీన్ని ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది ఆయన ఉద్దేశం. నేషనల్ లెవెల్లో ప్రొజెక్ట్ చేయడం అనేదాన్ని ఆయన తప్పు పడతా ఉన్నారు. మీరు చర్యలు తీసుకోండి, ఇక్కడితో లోపల సరిపోతుంది అంతే తప్ప నేషనల్ లెవెల్లో మీ గళం ఎందుకు వినిపిస్తున్నారు? అందరినీ హిందువులు దీని మీద ఎందుకు మాట్లాడకూడదు, హిందువులు ఎందుకు మాట్లాడట్లేదు, దీని మీద రండి అని pawan kalyan గారు అంటున్నారు. దానివల్ల మీకు మత ఘర్షణలకు తావిచ్చినట్టు అయింది అంటాడు.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ మాటలోనే మనకు అర్థమవుతుంది. నేషనల్ లెవెల్లో నేను మాట్లాడితే నేషనల్ లెవెల్ అవ్వదు. ఒక pawan kalyan గారు మాట్లాడి ఆ యొక్క సమస్యని గుర్తించాడు కాబట్టి ఈరోజు నేషనల్ లెవెల్ అయింది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఆయన మాటలోనే అర్థమవుతుంది. అంటే pawan kalyan మాట్లాడితే నేషనల్ లెవెల్లో దానికి ఆదరణ ఉంటుంది, దాని మీద చర్చ జరుగుద్ది అనే ఒక ఆలోచన 100% ప్రకాష్ రాజ్ గారు గుర్తించారు. అందుకే భయభ్రాంతులై ఇది మనకంటే ముందుగా మోడీ గారు pawan kalyan గారిని గుర్తించారు. ఈయన ఒక తుఫానాన్ని అభివర్ణించడంలో అదే అర్థం. అంటే pawan kalyan గారు ఈరోజు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అందరిని కూడా ఒక దేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కలిపి ఈ సనాతన ధర్మాన్ని రక్షించాలని, ఒక సనాతన ధర్మానికి బోర్డు పెట్టాలి అని చెప్పేసి. నీకు ప్రాబ్లం ఏంటండి? సనాతన ధర్మాన్ని రక్షించడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఒక బోర్డు కావాలని చెప్పేసి ఆయన అడిగితే అందులో నీ ప్రాబ్లం ఏంటని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఇండస్ట్రీలో ఆయన వ్యవహార శైలి కూడా చాలా వివాదాస్పదమని గతం నుంచి కూడా ఉంది కదా వాసు గారు. మీరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నారు కదా గతంలో. సో ఇండస్ట్రీలో ఆయన వ్యవహార శైలి అంటే నిర్మాతల్ని ఇబ్బంది పెట్టేవాడని, దర్శకుల్ని ఇబ్బంది పెట్టేవాడని, టైంకి షూటింగ్కి రాడని, ఒకసారి పేమెంట్ మాట్లాడుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ కావాలనేవాడని, సో కాల్ షీట్లు ఇచ్చినప్పుడు ఆ టైంకి కాల్ షీట్లకి రాకుండా మిగతా ఆర్టిస్టుల టైం అంతా కూడా వేస్ట్ చేసేవాడిని, ఇట్లా రకరకాల మాటలు ఆయన మీద ఉండేవి. నిజమేనంటారు అవన్నీ?
ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం కూడా ఆయన వెలివేసిన సంఘటన మనం అంతకుముందు చూసాం. కానీ ఒకే ఒక బ్యాన్ చేసింది, 100% బ్యాన్ చేసింది.
బ్యాన్ చేసింది కదా ఒకప్పుడు.
ఆ తర్వాత తీసుకోవడం జరిగింది. అయితే ఆయనకు ఒక టాలెంట్ ఉందనే ఒక ఉద్దేశంతోనే మన చిరంజీవి గారు కానీ, గతంలో pawan kalyan గారు కానీ, నాగబాబు గారు కానీ దీన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. కానీ ఆయనకు వాపుని బలుపుగా తీసుకుంటున్నాడు ఆయన. అదే ఎస్వి రంగారావు గారు లాంటి చాలా పెద్ద మహానుభావులు ఉంటే నేనే ఇది అవార్డు తీసుకొచ్చానని చెప్పేసి
నేషనల్ అవార్డు నేను తెలుగుకి నేను తీసుకొచ్చా.
బలుపుతో మాట్లాడిన వ్యక్తి మనం అంతా చూసాం. దాన్ని బట్టి అర్థమవుతుంది అతని క్యారెక్టర్ ఏంటనేది. అటువంటి వ్యక్తిని గురించి మనం మాట్లాడడం కూడా వేస్ట్. ఆయన వచ్చి ఏదో చేస్తా అంటాడు కదా, రా నువ్వు వచ్చి చూడు. అసలు pawan kalyan అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు కానీ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు కూడా ఈరోజు ఒక దేవుడిగా చూస్తున్నారు. మనకు మోడీ గారి తర్వాత ఈరోజు హిందూ ధర్మాన్ని నిలబెట్టడానికి ఎవరా అంటే ఒక pawan kalyan కనిపించే పరిస్థితి భారతదేశం మొత్తం కూడా గత 4 రోజులు కనిపిస్తుంది.
ఓకే.
మేమందరం కూడా 100% pawan kalyan గారు వెంటుంటాం. ఆయన ఎటువంటి మార్గాన్ని ఇస్తే ఆ మార్గంలో మేము ముందుకెళ్తాం. మేము ఒక్కళ్ళమే కాదు, పార్టీలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క హిందువు సనాతన ధర్మాన్ని చేసేవాడు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకెళ్తున్నారు.
అదే అదే.
అందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఇటువంటి వ్యక్తి కోసమే. అటువంటి వ్యక్తి ఒక శక్తి pawan kalyan గారి ద్వారా మనకి మన భారతదేశానికి అందారనే ఒక ఆనందంతో ఉన్నారు హిందూ.
ఎస్, మీరు చెప్తున్నారు. మీరు చెప్తే నాకు గతంలో కూడా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు నాతోటి. మోదీకి సరైన వారసుడు వచ్చాడు అన్న మాటలు మాట్లాడుతున్నారు.
అవును
pawan kalyan అనే వ్యక్తి రాష్ట్రానికి పరిమితమైన వ్యక్తి కాదు, దేశ స్థాయిలో గళం విప్పగలిగిన, దేశ స్థాయిలో పరిపాలన చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి pawan kalyan గారు. అలాంటి విలువలున్న వ్యక్తి అని చెప్పేసి కొంతమంది అంటూ ఉన్నారు. అంటే ఇవాళ ఈ ఇష్యూ జరిగిందని కాదు వాసు గారు, మొదటి నుంచి కూడా మోదీ గారు పవన్ ఏ పవన్ అయి ఆంధీ అయి అని చెప్పి ఎప్పుడైతే అన్నారు, pawan kalyan ఒక సునామీ, pawan kalyan మీద ఆయనకి ఎంతో విపరీతమైన అభిమానం, ఆయనకి pawan kalyan అంటే చాలా ప్రేమ ఆయనకి. ఆ రోజు నుంచి కూడా, ఎన్నికల ముందు నుంచి కూడా pawan kalyan అంటే ఆయన విశాఖపట్నం వస్తే విశాఖపట్నం పిలిపించుకున్నాడు ఆయన.
అవును.
సో ఒకవేళ అందరికీ చాలామందికి మోదీ తర్వాత ఒక వారసుడిని తయారు చేస్తున్నాడు మోదీ pawan kalyan రూపంలో అన్న మాట కూడా వినపడుతుంది. మీరు ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని?
ఇప్పుడు వారసులు అనేది తయారు చేస్తే వచ్చేది కాదు, స్వతహా ఉండాలి. అంటే ఈయనలో అటువంటి గట్స్ ఉన్నాయని మోడీ గారు మనందరికీ తెలియజేశారు, ఆయన గుర్తించారు ముఖ్యంగా. కానీ ఇప్పుడు ఏదైతే ఈ tirupati laddu విషయం జరిగిందో, ఆయన భక్తిభావం ఏ రకంగా మరి అపచారం జరిగింది మన రాష్ట్రానికి కానీ, ఈ తెలుగు ప్రజలకు కానీ, ఈ భారతదేశానికి కానీ మంచి జరగాలన్న ఒక ఉద్దేశంతో ఆయన మళ్ళీ ఒక
ప్రాయశ్చిత్త దీక్ష చేయడం
ప్రాయశ్చిత దీక్ష తీసుకుని, ఆ దీక్ష తీసుకుని మెట్లు కడిగి బొట్లు పెడితే దాన్ని కూడా ఈ అపరాచులు దృష్టులు దాన్ని కూడా కించపరుస్తున్నారు. అంటే అటువంటి చేయాలంటే కూడా మనిషికి గట్స్ ఉండాలా, భావం ఉండాలా, నిజంగా చేయగలే కెపాసిటీ ఉంది కాబట్టి ఆయన చేశాడు.
గట్స్ ఉంది.
ప్రతి ఒక్కరు ఎవరు చేయలేరు.
మీరు వాసు గారు, మీరు చాలా కాలం నుంచి రాజకీయాలు నిశ్చితంగా పరిశీలిస్తున్నారు కదా.
అవును
ఒక నాయకుడు ఇలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి?
అవును
ఎందుకంటే పక్కన ఇతర మతాల ఓట్లు పోతాయన్న భయంతో అసలు గళం విప్పరు. ఇలాంటి అంశాల మీద మీరు భారతదేశంలో లౌకికవాదం అంటే హిందువుల గురించి మాట్లాడిపోయినా నష్టం లేదు. ఒక మాట హిందువుల్ని తిట్టినా పర్లా, క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని మనం ప్యాంపర్ చేస్తే సరిపోతుంది.
అవును
మనం ప్యాంపర్ చేస్తే మనం లౌకికవాదులుగా ముద్రపడతాం. ఇది సహజంగా ఉన్న మాట. దానికి మనం ప్రతిసారి మనం కుహనా లౌకికవాదం అంటాం. నిజంగా లౌకికవాదం భారతదేశంలో ఉందా అంటే లేదు. కుహనా లౌకికవాదం, మెజారిటీగా ఉన్న హిందువుల్ని తిట్టాలా, మైనారిటీలుగా ఉన్న వాళ్ళని పొగడాలా. సో ఇది నడుస్తూ ఉన్న పరిస్థితుల్లో ఒక యోగి ఆదిత్యనాథ్ మాట్లాడే ఉంటాడు. ఆ తర్వాత ఇప్పుడు pawan kalyan గారు మాట్లాడుతున్నారు. దక్షిణ భారతదేశంలో ఎంత ధైర్యం ఉన్న నాయకుడు మీరు చూసారా?
100% చూడండి అట్లా కదండి, భారతదేశంలోనే అని ఈరోజు ఒక చర్చగా మారింది. మనకు ఒక మంచి నాయకుడు వచ్చాడు ఈ ధర్మాన్ని కాపాడడానికి, ఈ సనాతన ధర్మాన్ని ఈ భారతదేశంలో రక్షించడానికి, ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం యొక్క విలువను కాపాడడానికి మన మోడీ గారు ఏ రకంగా అయితే విశ్వగురువుగా ఎలా ఉన్నారో, మోడీ గారు ఏ రకంగా అయితే ప్రపంచవ్యాప్తంగా విశ్వగురువుగా ఉండి నిజంగా అనేక దేశాలు ఇవాళ ఆయన్ని కావాలి, మీరు రావాలి, మా సమస్యలను తీర్చాలి, మాకు నాయకుడిగా ఉండాలని చెప్పి ప్రపంచం అంతా కూడా
రక్షించడానికి. అవును, ఆఖరికి ఉక్రెయిన్ రష్యా మధ్య కూడా మధ్యవర్తిత్వం వహిస్తున్నారు.
చూస్తుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు విద్యార్థులు కానివ్వండి, పనులు చేసుకోవడానికి ఎక్కడ వెళ్ళినా సరే మేము ఇండియన్, మేము భారతీయులు అని చెప్తే మనకు ఒక రెడ్ కార్పెట్ వేసి మనం గౌరవించే పరిస్థితి వచ్చింది. అటువంటి మోడీ గారి యొక్క నాయకత్వంలో మన pawan kalyan గారు ఈరోజు మరి వారి బాటలో నడుస్తున్నారు కాబట్టి 100% pawan kalyan గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఇవన్నిటికి కూడా మన భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ఏకీభవిస్తున్నాం. pawan kalyan గారు మాట్లాడేది వేరు కాదు, మేము మాట్లాడేది వేరు కాదు, అంతా ఒకటే. 100% పవన్ మాట్లాడేది అంతా కూడా భారతీయ జనతా పార్టీ ఎజెండానే, ఇది ఎన్డీఏ కూటమే. 100% మేమంతా కూడా పవన్ కళ్యాణ్తో ఉన్నాం.
మీరు ఎజెండా అనకండి, మీ అందరూ కలిసి ఉన్నామా అని చెప్పండి.
అంత 100%
మీరు ఎజెండా అంటే మీరు చెప్పారు ఆయన మాట్లాడారని అనిపిస్తుంది కదా.
అంటే మేము అనేది సనాతన ధర్మం గురించి మా ఎజెండా ఏంటి? సనాతన ధర్మాన్ని రక్షించడం
ఓకే ఓకే, మీ ఎజెండా సనాతన ధర్మం, ఆయన ఎజెండా సనాతన ధర్మం, కాబట్టి రెండు ఒకటే అంటున్నారు.
అంతే. అవునవును, ఒకటే అని చెప్తాను నేను.
ఓకే, ఇప్పుడు 30వ తారీఖు ప్రకాష్ రాజ్ వస్తాడట, ఏం చేయాలా?
ప్రకాష్ రాజ్ రమ్మనండి, వస్తే ఏదో చేసేస్తాను. ఈ మధ్యన అతను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి. 100% అంతకుముందు కేసీఆర్ అని చెప్పేసి తిరిగాడు, ఏదో రాజ్యసభ వస్తుందని అది వస్తుందని చెప్పేసి చాలా ఎలక్షన్స్లో తిరిగాడు. ఇప్పుడు ఆయన పట్టించుకునేవాడు లేడు. మళ్ళీ దీన్ని ఒకసారి ఆయన చూపించుకోవడం తప్పితే వస్తే రారా నువ్వు రా, ఎప్పుడు వస్తావురా, అసలు మేము అవసరం లేదండి. ఈరోజు వదిలిపెడితే ఆయన అనేక మంది హిందువులు అని ఆయన ఎట్లా చేస్తారో మనకు తెలిసింది. ఆయన అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్,
ఒక కుక్కకంటే హీనం వ్యక్తి.
హీనమంటారు. Right sir, thank you sir, thank you so much. మొత్తం మీద pawan kalyan అనే వ్యక్తి దేశ స్థాయి లీడర్గా మారిపోయాడు ఒకే ఒక్క ఇష్యూతో అని చెప్పి చెప్తూ ఉన్నారు వాసు గారు. మోడీకి సరైన వారసుడు వచ్చాడు అనేది అందరిలో ఉన్న భావన అంటున్నారు. అదే సమయంలో ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులను మనం అసలుకి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. 30వ తారీఖు వస్తే తరిమి తరిమి కొట్టి బయటికి పంపించేస్తాం. ఈ రాష్ట్రం నుంచే ఉండదగిన, ఈ రాష్ట్రంలో తెలుగు సినిమా రంగంలో ఉండదగిన వ్యక్తి కాదు ప్రకాష్ రాజ్ అని చెప్పేసి గట్టిగా వార్న్ చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. 30వ తారీఖు వస్తారు, వచ్చినప్పుడు bjym ఏం చేస్తుంది, pawan kalyan జన సైనికులు ఏం చేస్తారు, ప్రకాష్ రాజ్ ఏం మాట్లాడతారు, ఒకసారి చూద్దాం.